నమస్తే, welcome to RTV. నేను doctor Ajay, director of Dio Biovedic Private Limited. మేము డెవలప్ చేసిన మెడిసిన్ బయోవేదిక్ ఫ్లవర్ రెమెడీస్ అని ఆయుర్వేదిక్ బేస్డ్ కాన్సెప్ట్ మెడిసిన్. అదేంటంటే శరీరంలోని మెటబాలిజం మీద పనిచేసి ఆ హోమియోస్టాసిస్ని మెయింటైన్ చేయడం ద్వారా, బ్యాలెన్స్ చేయడం ద్వారా డిసీజెస్ని క్యూర్ చేస్తుంటాం. సో బాడీలో ప్రవహించే ప్రాణం, చక్రాలు, నాడులు వీటిని బేస్ చేసుకొని తయారు చేసిన మెడిసిన్స్ అన్నమాట ఇవి. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఈఎన్టీ ప్రాబ్లమ్స్, చెవు, ముక్కు, నోరు సమస్యలు. ఇది ఒక స్పెసిఫిక్, ఈవెన్ మెడికల్ టెర్మినాలజీలో కూడా ఈఎన్టీ ప్రాబ్లమ్స్ అనేది ఒక ఈఎన్టీ స్పెషలిస్ట్ ఎప్పటి నుంచో స్పెషలైజేషన్ ఉంది. మొత్తం శరీరం అంతా ఒక ఎత్తు అయితే జస్ట్ మన తల దగ్గర ఫోకస్ అయ్యే ఈఎన్టీకే ఒక స్పెసిఫిక్ స్టడీస్ ఉండేవి, స్పెసిఫిక్గా డాక్టర్స్ ఉంటారు కూడా. ఎందుకంటే అది అసలు ఎప్పటి నుంచో ప్రామినెన్స్. మనకి పంచ జ్ఞానేంద్రియాలు ఉంటాయి, పంచభూతాలు ఉంటాయి. ఈ పంచభూతాలు పంచ జ్ఞానేంద్రియాలని కంట్రోల్ చేస్తాయి. అండ్ వాటి అనుసంధానంగా పంచ కర్మేంద్రియాలు ఉంటాయి. సో ఈ పంచ జ్ఞానేంద్రియాలు అనేవి కూడా మనకి it's our interaction with the inner self of the soul or the మన ఆత్మ, interaction with the outside world. అంటే మన ప్రపంచంతో మన లోపలికి యూనివర్స్కి బయట మాధ్యమాలు ఈ ఐదు పంచ జ్ఞానేంద్రియాలు. అంటే కళ్ళు, ముక్కు, చెవులు, నోరు, నాలుక, చర్మం. సో ఇవన్నీ కూడా మనకి ఫోకస్ అయ్యింది మన ఈ ఫేస్ ఏరియాలోనే ఫోకస్ అయ్యి ఉంటుంది. వీటన్నిటికీ కంట్రోల్ చేసేది మన ఆజ్ఞాచక్రం. ఎందుకంటే ఈ పంచభూతాలు ఈ కింద ఐదు చక్రాల్లో ఉంటాయి, ఇక్కడ స్పేస్ ఎలిమెంట్తో ఎండ్ అవుతుంది. ఈ పైన ఆరో చక్రానికి ఎలిమెంట్ ఏమి ఉండదు. దానికి ఏంటంటే మనసు, అంటే మన యొక్క ఆలోచన, మన కాన్షియస్ అండ్ సబ్ కాన్షియస్ ఈ రెండు అక్కడ బేస్ అయ్యి ఉండి ఇవి ఈ పంచభూతాలతో ఇంటరాక్ట్ అయ్యి ఈ పంచజ్ఞానేంద్రియాల ద్వారా మన ఎగ్జిస్టెన్స్ని నడిపిస్తూ ఉంటాయి. సో ఎప్పుడన్నా బాడీలో ఎక్కడన్నా చేతికి దెబ్బ తగిలినా, కాళ్ళకి దెబ్బ తగిలినా ఎలాగన్నా ఇది అవ్వచ్చు, కానీ ఫేస్ దగ్గర చాలా సెన్సిటివ్గా ఉంటుంది. సో ఎక్స్టర్నల్ ప్రాబ్లమే కాదు, ఇంటర్నల్గా కూడా వీటి మీద ఎప్పుడు ఫోకస్ ఎక్కువ ఉంటుంది. బ్రెయిన్ ఇక్కడే ఉంటుంది, అన్ని మేజర్ ఆర్గన్స్ ఇక్కడే ఉంటాయి, బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఇక్కడికి ఫస్ట్ వస్తుంటుంది. కాబట్టి మనకి ఒక సైనస్ సిస్టమ్ అనేది ఎగ్జిస్ట్ అవుతుంది. సో ఈ పంచజ్ఞానేంద్రియాలు కూడా మనకి ఆ సైనోవియల్ క్యావిటీ మీద బేస్ అయ్యి ఉంటుంది. సో ఈ సైనస్ సిస్టమ్ ఏంటంటే వీటిని అన్నిటినీ రెగ్యులర్గా మెయింటైన్ చేస్తూ ఉండాలి. అంటే ఇప్పుడు చెవుల్లో ఉందనుకోండి, ఎప్పుడు ఒక ఆయిలీ సబ్స్టెన్స్ అది వచ్చి దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉండాలి. అలాగే మన నేసల్ క్యావిటీలో ఉందనుకోండి, అక్కడ కూడా మన ఫ్లమ్ కానీ ఏదైనా వచ్చి లోపలికి వచ్చే ఇన్ఫెక్షన్స్ని ఆపి గాలిని రానిచ్చి వైరస్లు కానీ లేకపోతే దుమ్ము కానీ ధూళిని కానీ రానివ్వకుండా ఆపుకోవడానికి ఒక డిఫెన్సివ్ మెకానిజం ఉంటుంది. అలాగే నోట్లో నాలుక దగ్గర, అలాగే కళ్ళ దగ్గర అయితే కన్నీళ్ళు రావడం, ఇవన్నీ కూడా డిఫెన్సివ్ మెకానిజమ్స్. అండ్ ఈ ఇంటరాక్షన్ అంతా కూడా మన లోపల సైనోవియల్ క్యావిటీలోంచే జరుగుతుంది. సో మెయిన్గా ఈఎన్టీ ప్రాబ్లమ్స్ వచ్చే వాళ్ళకి ఏంటంటే ఈ సైనస్ ప్రాబ్లం అనేది జనరల్గా ఉంటుంది. సో చాలామందికి ఏంటంటే మనకి ఈ చెవుల్లో ప్రాబ్లమ్స్ వస్తుంటుంది, స్పెషల్లీ పిల్లలకి ఇయర్ ఇన్ఫెక్షన్స్ అర్లీగా రావడం. సో దాన్ని ఎప్పుడు క్లీన్ చేసుకుంటా రెగ్యులర్గా ఉంచకపోతే ఆ ఇయర్ ఇన్ఫెక్షన్ పోయి మళ్ళీ ఆ ఫిజికల్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే కళ్ళ దగ్గర కూడా ఏదో దుమ్ము పడినా ఏదన్నా అయినా పర్లేదు కానీ బట్ ఏదన్నా ఇన్ఫెక్షన్స్ వచ్చి ఇన్ఫ్లేమ్ అయ్యి ఆ సైట్ లాస్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. లేదా ఎక్సెస్ డ్రైనెస్ అయ్యింది అనుకోండి కళ్ళ దగ్గర, సైట్ డ్యామేజ్ అవుతుంది, కనిపించదు మనకి, లెన్స్ పాడవుతుంటుంది లోపల. సో ఇలాంటివన్నీ ఇష్యూస్ ఉంటాయి. అండ్ నేసల్ ప్రాబ్లమ్స్ అయితే రెగ్యులర్గానే ఉంటా ఉంటాయి. చాలామందికి ఎలర్జిక్ రియాక్షన్స్ ఉంటాయి. సో ఓవర్ ఎలర్జీ కానీ లేదా రెగ్యులర్గా తుమ్ములు రావడం, జలుబు రావడం ఇలాంటి ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే డ్రైనెస్ కానీ, లేదు అనుకుంటే మనకి ఈ వింటరు ఇలాంటి సీజనల్ చేంజెస్ అప్పుడు తట్టుకోలేక బ్లడ్ రావడం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. అండ్ త్రోట్లో కూడా ఎప్పుడైనా వాటర్ చేంజెస్ వచ్చినా లేకపోతే ఏదైనా సీజనల్ చేంజ్ అయినా కూడా మనకి త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ వచ్చి మనకి మళ్ళీ ఆ సైనస్ క్యావిటీని డిస్టర్బ్ చేస్తుంటాయి అన్నమాట. సో ఇవాళ రేపు ఈ ఈఎన్టీ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవ్వడానికి రీజన్ ఏంటంటే ఇంతకుముందు తీసుకున్నంత కేర్ పిల్లలకి ఇప్పుడు తీసుకోవట్లేదు. బాగా సున్నితంగా ట్రీట్ చేస్తున్నాం. ఇంతకుముందు ఏంటి, పుట్టగానే ఆ క్లీన్లీనెస్ మీద లోపల ఇంటర్నల్ క్లీన్లీనెస్, ఎక్స్టర్నల్గా తెల్లగా కనిపించడం కాదు, ఇంటర్నల్ ఆర్గన్స్ క్లీన్ చేయడానికి చాలా జాగ్రత్త తీసుకున్నారు. అంటే వాళ్ళకి ఆముదం తాగిపించేవాళ్ళు రెగ్యులర్గా, అలాగే రోజు బాగా ఆయిల్ రాసి మసాజ్ చేసి, ఎక్స్క్యూజ్ మీ, బాగా ఆయిల్ రాసి మసాజ్ చేసి ఆ హెడ్ కూడా ప్రెస్ చేసి ఒక షేప్లో పెట్టి తీసుకొచ్చేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి హెడ్ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది కాబట్టి. అండ్ ఆ ముక్కులు, చెవులు అన్నీ క్లీన్గా ఉంచేవాళ్ళు. సో ఇవాళ రేపు ఏంటి, పిల్లలు అది తాకూడదు అది ఇది అని చెప్పి చాలా ఇది చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఈఎన్టీ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. సో ఈ ఈఎన్టీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకి ఈ సైనస్ మీద బేస్ అయ్యి ఉంటాయి కాబట్టి మనం ఆజ్ఞా చక్రానికి సంబంధించిన మెడిసిన్ ఒకటి తయారు చేస్తాం స్పెసిఫిక్గా ఈ ప్రాబ్లమ్స్ కోసం. ఇదేంటంటే మీకు ENT as well as sinus problems అన్నిటికీ ఇది పనిచేస్తుంది అన్నమాట. సో ఎటువంటి సైనస్ ప్రాబ్లం అన్నా కానీ, హీరింగ్ ప్రాబ్లం అంటే టిన్నిటస్, లేకపోతే ఇయర్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, లేకపోతే బ్రీతింగ్ ఇష్యూస్ ఉన్నా, సైనస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా చాలామందికి, గురక రావడం, ఇలాంటి వాటి అన్నిటికి కూడా అది బ్యాలెన్స్ చేస్తుంది. ఎందుకంటే అది ఆజ్ఞాచక్రం మీద పనిచేస్తుంది కాబట్టి. సో మీకు అవసరం ఉంటే ఈ మెడిసిన్ తీసుకొని వాడండి. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.